ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఒక లేటెస్ట్ న్యూస్ న్యూస్ అయితే తీసుకొని వచ్చాను డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి. ఎక్కడ కూడా దయచేసి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలా చూడడం వల్ల మేమేం చెప్పామన్నది కూడా క్లారిటీగా అర్థమవుతుందండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి కీ ఇస్తారు జనవరిలో అని చెప్పేసి అని నేను ఇంతకుముందు చాలా వీడియోలు అయితే చేశానండి. ఎవరు ఏం టెన్షన్ పడొద్దు, కీస్ అయితే ఇచ్చేస్తారు, జనవరి నుంచి స్టార్ట్ చేస్తారని చెప్పాము కదా. దాని ప్రకారమే ఈ నెలలో అంటే బహదూర్పల్లిలో అయితే కీస్ అయితే ఇస్తున్నారండి. ఇస్తున్నారు అని మన సబ్స్క్రైబర్లు కూడా ఒకరైతే మెసేజ్ పెట్టారు మనకి రీసెంట్గా. దాని గురించి కూడా ప్రూఫ్ మీకోసం మన వీడియోలో స్క్రోల్ అవుతుంది, దయచేసి చూడండి. మీకు ప్రూఫ్ కూడా విత్ ప్రూఫ్ కూడా పెట్టాను. మళ్ళీ ఇది ఫేక్ అని అంటారేమో అని చెప్పేసి అని నేను లైవ్ ప్రూఫ్ కూడా పెట్టేశానండి మెసేజ్ పెట్టినట్టు. అంతేకాకుండా బాచుపల్లి కూడా కీస్ ఇవ్వబోతున్నారని మన దగ్గర ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. బాచుపల్లిలో కూడా కీస్ ఇస్తున్నారు అని చెప్పేసి అని మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అక్కడ కూడా కౌంటర్లు స్టార్ట్ చేసి ఇస్తారంట. కంపల్సరీగా ఈ మెసేజ్ అయితే మీరు అందరికీ ఫార్వర్డ్ చేయండి. షేర్ చేయడం వల్ల అందరూ చాలామంది వెళ్ళి కీస్ అయితే తెచ్చుకుంటారు. ఈ కీస్ కోసం చాలామంది చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారండి. దగ్గర దగ్గర మూడు మూడు నెలల నుంచి కూడా వెయిట్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. మన ఛానల్లో చాలామంది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ వీడియోస్ పెట్టినప్పుడు కూడా చాలామంది అయితే సబ్స్క్రైబర్లు నన్ను చాలామంది అడిగారండి, కీస్ ఎప్పుడు ఇస్తారు మేడం, కీస్ ఎప్పుడు ఇస్తారు సిస్టర్ అని చెప్పేసి అని నాకు మెసేజ్ అయితే చేసేవాళ్ళు. దయచేసి బహదూర్పల్లి వాళ్ళు ఎవరైనా మన సబ్స్క్రైబర్లో ఉన్నా ఒకవేళ ఈ వీడియో ద్వారా తెలుసుకున్నట్లయితే కనుక బహదూర్పల్లిలో కీస్ అయితే ఇస్తున్నారు, వెళ్ళి అయితే తెచ్చుకోండి. నెక్స్ట్ బాచుపల్లిలో కూడా ఇవ్వబోతున్నారని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. బాచుపల్లిలో కూడా ఇచ్చేస్తారంట కీస్ అయితే. మీరైతే వెళ్ళి కీస్ అయితే తెచ్చుకోండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్లనే ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుందండి. మీరు ఇచ్చే లైక్ వల్లనే చాలామందికి ఈ వీడియో పంపబడుతుంది యూట్యూబ్ ద్వారా. దయచేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్లో కూడా ఎవరైనా ఉంటే బహదూర్పల్లి వాళ్ళు, దయచేసి వాళ్ళకు కూడా ఈ ఇదైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు, కీస్ అయితే తెచ్చుకుంటారండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.